Hi guys, welcome to my channel Mahesh Prasanna. So అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరికీ good morning. So today vlog ఏంటంటే, లాస్ట్ ప్రీవియస్ వీడియోలో మీరు చూసినారు కదా, గంగమ్మ తల్లి ఫార్టీ ఇయర్స్ తర్వాత స్టార్ట్ అయిందని. అలానే ఐదు రోజులు కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆగం అనేది ఉంటుంది. అంటే మేము ఒక్కరమే కాదు, మా విలేజ్ ఒకటే ఉంటారు, ఐదు విలేజ్లు కలిపి మా ఊరి ఎల్లమ్మ తల్లి జాతర అయితే చేస్తారు. ఈరోజు అయితే మా ఊరి వాళ్ళు వేషం వేస్తారు. ఏదంటే కార్తీక రాజు వేషం వేసి ఇక్కడ నుంచి వేరే ఊరికి, అంటే వేరే ఊరి దగ్గర నుంచి అక్కడ మొత్తం అంతా ఆగం అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఇక్కడి నుంచి డ్యాన్స్ వేస్తూ, ఆ డ్యాన్స్ అంటే కార్తీక రాజు ఒక వేషం వేస్తాడు మా ఊరి అన్న. వాళ్ళలో ఇంకా ఆంజనేయ స్వామి అంట, రాక్షసు అంట, అలా వేషాలు అయితే వేసి ఇక్కడ మా ఊరి నుంచి వేరే ఊరి దగ్గరికి అయితే వెళ్తారు. ఈరోజు ఎందుకంటే అసరుద్ధం అని అంటారు. నేను అంటే పెద్దవాళ్ళని అడిగేసి కనుక్కున్నాను, ఎందుకంటే తటాన్ని మనం అనే అనుకో ఫ్లోలో బాగుండదు కదా, ఏది ఎలా ఏం కథ అనేది. అందుకని ప్రాసెస్ వాళ్ళని అడిగి కనుక్కొని నేనైతే చెప్తున్నాను, నాకు తెలియదు కాబట్టి. ఇప్పుడైతే మేమైతే గుడి దగ్గరికి అయితే బయలుదేరుతాం. సాయంకాలం ఫోర్ ఫోర్ థర్టీ ఏమైంది ఇప్పుడు. ఇప్పుడే బయలుదేరి అక్కడ ఏమేమి చేస్తారు ఏం కథ. జనాభా అయితే ఫుల్ పిచ్చగా వచ్చినారు మా జనాభా అయితే. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఇంతగా ఉంటుందా చేస్తారా అనేది. మీరే లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంటుంది ఎలా ఉంటుంది వీడియో అనేది.
ఇప్పుడైతే మా ఊరి వాళ్ళు గుడి దగ్గరికి వెళ్ళేదానికి వేషాలతో అయితే రెడీ చేసి బయలుదేరుతున్నారు అందరూ.
ఏ మరి అంత రాదు మాకు, మంచి దేశారు పెట్టేది అడగానే. ఇప్పుడు నిజంగా దేవుని ఏ కార్తీక్ కార్తీక్ ఇటు చూడు,
జరగ జరగ
ఇటు చూడు అత్త, మేము ఇద్దరమా.
హాయ్.
ఏ ఇదే ఆయనతో పడాలి గేటో గేటో తప్పించుకుంటుంది అనేట ఆయత్త. ఇదైతే గుడి ఎంట్రన్స్ మెయిన్. ఇక్కడి నుంచి అయితే ఎటైనా వెళ్ళొచ్చు, లేదంటే అటు సైడ్ నుంచి రెండు పక్కల నుంచి అయినా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే ఈ దారి కాదు, ఈ దారి అయితే వెళ్తున్నాం. జనాభా అయితే భయంకరంగా ఉన్నారు, ఫుల్గా అయితే జనాభా. ఇది మా గుడి, ఇది బ్యాక్ సైడ్ అయితే, మళ్ళీ ఫ్రంట్ అయితే ఇక్కడి నుంచి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడికైతే ఫుల్ అయిపోయింది. అద్దె అద్దె ఫుల్ కామెడీగా పోతారు ఇక్కడైతే. ఓ నైనా సో గైస్, ఇప్పుడైతే మేమైతే దేవుని తీసుకొని ఇక్కడికైతే వస్తున్నాం. ఇప్పుడు ఎక్కడికి తెలియదు, మొత్తానికైతే వెళ్తున్నాం. ఎట్టయితే అట్టగా నేను. సో గాయస్, వీళ్ళంతా మా ఊరోళ్ళే, మా సబ్స్క్రైబర్స్, మన సపోర్ట్ చేసే వాళ్ళు వీళ్ళందరూ కూడా.
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే అదే బాబా చెప్తా కష్టం కొట్ట గడ్డ ఇక్కడ ఎక్కడ కొట్టిన తర్వాత వెళ్ళలేదు కానీ.
ఇది కదా
అదే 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 కొట్టేలేని గురికి పెట్టే చేసి ఏంటనా ఏడా ఆడా ఏడు ఏడంటారు రేటే ఏడంటారు రేటే
ఆడి గుడి కావాలని కొడతానంట, కావాలని కొట్టేది నువ్వేం లెక్కించడే ఇంకా
కావాలనే కదా ఏవా అదే కదా మరి అంతే. ఓ ఏ అది పదా ఉంది సార్ ముందు మళ్ళీ కానీ ఏడపోతాం వాడు చూడా. ఆ కనస కనస కనసరాలే. ఇప్పుడు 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 అంటే ఇది అయిపోయిన తర్వాతే చూడాలి కదా. యాడికి తీసుకోపోతున్నాడు ఏంటంటే జరగా జరగా.
సో గాయస్, ఇక్కడ ఉండే ఐదు మంది వచ్చి పొట్టేల్ని నోటితోని మొత్తం ఒకరి పోతే ఒకరు చీల్చేస్తారు. అంటే ఈరోజు ఆగమని అలా. అది అయిపోయిన తర్వాత మొత్తం అయితే ఐదు మందికి అయితే స్నానం చేయించేస్తారు. అంటే అప్పుడు అనేది దేవత కొద్దిగా శాంతి ఇచ్చిన తర్వాత జోలపాట అయితే పాడతారు. నేను ఎందుకంటే ఇవి ఖచ్చితంగా కొద్ది కొద్దిగా క్లిప్ చేసి పెట్టినానికి అర్థం కాదు, అందుకనేది.
ఓ నోము నోమందురే ఉయ్యాలో, నోమును లందురే ఉయ్యాలో. ఓ రాత్రి తని ఉయ్యాలో, నిన్న రాముని గంటినే ఉయ్యాలో. ఓ నోము నోమందురే ఉయ్యాలో, నోమును లందురే ఉయ్యాలో. ఓ పుట్టకు తని పోసి ఉయ్యాలో, నిన్న పుత్రుని గంటినే ఉయ్యాలో. లాలి కోకుల చిలుక లాలి గోవింద, లాలి పరమానంద లాలి ముకుంద జో జో. లాలి కోకుల చిలుక లాలి.
ఇక్కడైతే ఫైవ్ థర్టీ కల్లా అయిపోయింది. ఇంటికి వెళ్ళేసి అన్నంగా చే తినేసి మళ్ళీ మళ్ళీ గుడికాడికి అయితే బయలుదేరుతున్నాము. నైట్ వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మేము ఎందుకంటే మళ్ళీ వచ్చింది నైట్ కథ చెప్తారు, అందుకని చూద్దాం ఎలా చెప్తారు ఏమని అంటే మనకు తెలియదు కదా. చూసినామనుకో మనకు అర్థమవుతాయి ఎలా ఓహో ఎలా ఉంటుందా అని.
వాడిని వెళ్ళండి కదా, రమ్మను
ఎక్కడున్నావో మగులమ్మ తల్లి.
రమ్మంటున్నారు, రమ్మను.
కొడుకులు కావాలా, లక్ష మంది కుమారులు కావాలా, అక్షోహిణి పన్నెండు కోట్ల సైన్యం కావాలా, మేఘ రథాలు కావాలా, ఒక్క ఏలికి మించి బాణములు కావాలా. ఏందిరా నాయనా వర కార్తవర్జున, నువ్వు కోరిన వరము చాలా గట్టిగా కోరినావు, అందులో చాలా బలముగా కోరినావు. కానీ ఇవన్నీ తీసుకొని ఎక్కడికి పోతావు రానిందే. ఎవరు పార్వతీ పరమేశ్వరుడు అనేటప్పటికీ ఆ కార్తవర్జునుడు అంటాడు, ఏమి లేదు స్వామి, చిన్న వరము కావాలా, నా మాట వింటావా స్వామి, ఓ మూడు కళ్ళలు వాడా.